తెలంగాణలో విద్యుత్ పంపిణీకి సంబంధించి కొత్త డిస్కం ఏర్పాటు కానుంది. విద్యుత్ శాఖపై నిర్వహించిన సమీక్షలో ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. విద్యుత్ పంపిణీకి సంబంధించి ప్రస్తుతం ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్ ఉండగా మరో డిస్కం ఏర్పాటు కానుంది. ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్లను వాణిజ్య కార్యకలాపాలకు పరిమితం చేసి కొత్తగా ఏర్పాటయ్యే డిస్కం ద్వారా ప్రభుత్వం రాయితీ ఇచ్చే విద్యుత్ను సరఫరా చేయాలని సీఎం సూచించారు. వ్యవసాయం, ప్రభుత్వ విద్యా సంస్థలు 200 యూనిట్ల వరకు గృహాలకు ఇచ్చే ఉచిత విద్యుత్ పథకాల్ని కొత్త డిస్కం పరిధిలోకి తీసుకురావాలని సీఎం సూచించారు. దీనివల్ల విద్యుత్ పంపిణీ సంస్థల పనితీరు మెరుగుపడి జాతీయ స్థాయిలో రేటింగ్ పెరుగుతుందన్నారు. విద్యుత్ సంస్థలపై రుణభారం తగ్గించాలని ముఖ్యమంత్రి సూచించారు. రుణాలపై 10% వరకు వడ్డీలు చెల్లించడం వల్ల డిస్కంలు డీలా పడ్డాయన్నారు. వడ్డీ 6% లేదా అంతకన్నా తక్కువ ఉండేలా రుణాల్ని రీస్ట్రక్చర్ చేసే ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారుల్ని సీఎం ఆదేశించారు. ప్రభుత్వ కార్యాలయాలు, విద్యుత్ సంస్థల్లో సోలార్ విద్యుత్ వినియోగాన్ని అందుబాటులోకి తేవాలని అధికారులకు సూచించారు. సోలార్ ప్లాంట్ల ఏర్పాటుకు అనువైన భవనాల్ని గుర్తించే బాధ్యతను కలెక్టర్లకు అప్పగించాలన్నారు. సచివాలయానికి సౌర విద్యుత్ అందించే ఏర్పాట్లు చేయాలని సీఎం ఆదేశించారు. సచివాలయంలో ఎండాకాలం వాహనాల పార్కింగ్కు ఇబ్బందిగా ఉన్నందున R&B, విద్యుత్ శాఖలు కలిసి సోలార్ రూఫ్ టాప్ షెడ్లు వెయ్యాలని సూచించారు. సచివాలయం చుట్టూ solar fencing, solar roof top ఏర్పాటు చేయాలన్నారు. ఇందిరా సోలార్ గిరి జల వికాసం పథకాన్ని గిరిజన, ఆదివాసీ ఏజెన్సీ ఏరియాల్లో అమలు చేయాలని సీఎం ఆదేశించారు. మూడేళ్లలో 2,10,000 మంది ఎస్టీ రైతులకు 6 లక్షల ఎకరాలకు సౌర విద్యుత్ పంపు సెట్లు ఇవ్వాలన్న లక్ష్యాన్ని చేరుకోవాలని అధికారులకు సూచించారు.